Hello hi viewers, welcome back to our channel. మనకి తక్కువ ధరలో మనకి వరంగల్ హైవే నుంచి అరౌండ్ ఒక నైన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇది తక్కువ ధర. చాలామంది రిక్వెస్ట్ చేసే ఏంటంటే కొంచెం తక్కువ ధరలో, చాలా తక్కువ ధరలో ఉండే ల్యాండ్స్ ఏమైనా ఉంటే చెప్పమని చెప్పారు. సో ఇది మనం చూస్తున్నాము. ఇది ఒకసారి చుట్టూ సరౌండింగ్స్లో ఎలా ఉంది అని చెప్పేసి ఒకసారి ఫస్ట్ చూడండి. మనకి చుట్టుపక్కల ఎట్లా ఉన్నాయి గుట్టలు, ప్లస్ చెరువు, ప్లస్ ఎంత చెరువు ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ మ్యాక్స్ అన్నీ ఇటు సైడ్ అన్నీ మట్టి గుట్టలు. సో ఇది మట్టి కూడా మనము దేని రోడ్డు ఎప్పుడైనా కన్స్ట్రక్షన్ అవుతుంది అంటే ఇది పై పైన వెళ్ళిపోతుంది. దీనిలో పెద్ద పెద్ద బండలు కానీ లేదంటే గుట్టలు కానీ ఏమి ఉండవు, అంత మట్టి గుట్టలు ఇవి. సో ఇది మనం చూస్తున్నది ఇది లొకేషను యాక్చువల్గా. ఇందులో ఇక్కడ వరకు మనకు ఒక ఈ గుట్ట ఇది పక్కన చూపించేది ఇక్కడ నుంచి ఆడ ముందు వరకు ఉంటుంది. కాకపోతే నేను చూపిస్తాను ఒకసారి చుట్టూ సరౌండింగ్స్లో ఎలా ఉందనేది ఒకసారి చూసుకోండి. సో ఇందులో వరకైతే మనకి ఫిఫ్టీన్ ఫీట్ బాట అయితే ఇచ్చారు. సో అది మనకు కనిపించే తార్ రోడ్డు. ఆ తార్ రోడ్ నుంచి లోపల వరకు సిక్స్టీన్ బాట అయితే సిక్స్టీన్ ఫీట్ బాట అయితే ఉంటుంది. సో ఇది రోడ్డు, ఇది లోపలికి రావడానికి యాక్సెస్. ఇది యాక్చువల్గా ఇది కూడా కొంచెము ఒకప్పుడు ఇట్లానే ఉండే, కొంచెం వీళ్ళంతా లెవెల్ చేశారు. సో ఇక్కడ అంతా లెవెల్ చేసుకుని పోయింది. ఇక్కడ నుంచి మనకు సిక్స్టీన్ ఫీట్ బాట ఉంటుంది. కొంచెం బాటను మనము లెవెల్ చేసుకోవాలి, అందుకని చెప్పేసి ఇది రేటు తక్కువ. సో ఇదైతే మనకు అరౌండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్లో వస్తుంది పర్ ఎకరా. లాస్ట్ ఫైనల్ ప్రైస్ వాళ్ళు చెప్పడం అయితే సెవెంటీన్ చెప్పారు, లాస్ట్కి ఎంతకు వస్తుందంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ పర్ ఎకరా అన్నారు. సో ఇది లోపల ఇక్కడ నుంచి మనము లోపలికి వెళ్ళడానికి సిక్స్టీన్ ఫీట్ బాట ఇది. సో ఇదండి మట్టి గుట్ట. ఇది పక్కన ఉన్నదైతే మట్టి గుట్ట. మట్టి గుట్ట పక్కన ఇది కొంచెం లెవెలే ఉంటుంది, చెట్లతో కూడుకుని ఉన్నది. నేను కొంచెం లోపల దాకా కూడా తీసుకెళ్ళి చూపిస్తాను అక్కడ వరకు. సో నాకు కార్ అక్కడి వరకు వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే ఆపేసి దారి ఒకటి అటు నుంచి వే ఉంటుంది, ఇటు నుంచి వే ఉంటుంది, బట్ ఇటు నుంచి చాలా దగ్గర ఉంటుంది, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి నేను షూట్ చేసిన. సో ఇది మనకి ఆ గుట్ట, గుట్ట పక్కన మనకి లెవెల్ ఒకే ఉంటుంది, బట్ ఏంటంటే చెట్లు మట్టికి చాలా ఉన్నాయి. సో ఇదంతా ఒకసారి లెవెల్ జేసీబీతో కానీ జేసీబీతో ఒకసారి లెవెల్ చేసుకుంటే ఒక రౌండ్ మనకు ఒక హండ్రెడ్ అవర్స్ అయితే మొత్తం క్లియర్ అయిపోతుంది. సో ఇక్కడైతే మనకి ఫైవ్ acres ఉంది, టెన్ acres ఉంది, ట్వంటీ అయినా ఇస్తారు. So five to twenty acres మధ్యలో ఉంది ఇది. మనకి ఎంత అంటే అంత ఇస్తారు. ఇది ఇది మనకు ఒకసారి డిస్టెన్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఒకసారి చూద్దాం. ఇది మనకు ఇది వరంగల్ హైవే నుంచి అయితే ఇక్కడ వరకు ఒక నైన్ కిలోమీటర్స్ వస్తుంది. మనకి రఘునాథపల్లి నుంచి ఇక్కడ వరకు నైన్ కిలోమీటర్స్. రఘునాథపల్లి అంటే హైవే మీదనే ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ వరకు నైన్ కిలోమీటర్స్ వస్తుంది.
మనకి హైదరాబాద్ కానీ హన్మకొండ, వరంగల్, కాజీపేట్ ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళకు ఒకసారి వేరే మనకు డిస్టెన్స్ చూద్దాము. మనకు uppal రింగ్ రోడ్ నుంచి ఇక్కడి వరకు అరౌండ్ మనకి ఎయిటీ వరకు వస్తుంది. అలాగే మనకి హన్మకొండ ORR, వరంగల్ ORR నుంచి ఇక్కడ వరకు ఒక అరౌండ్ మనకి ఒక ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. So forty to forty five. So ఇక్కడ కొంచెం మీరు uppal ring road అంటే కొంచెం మ్యాక్సిమం ఐడియానే ఉంటుంటుంది. సో అక్కడ నుంచి వచ్చేవాళ్ళు ఒక్కసారి మీరు డిస్టెన్స్ ఎంతనో ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. మనకు రఘునాథపల్లి అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. సో ఇదండి జాఫర్గూడెం విలేజ్లో ఇది. సో ఉండడం అయితే మంచిగా ఉంది. పట్టా పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. సో ఎవరైనా కావాలి అనుకుంటే పట్టా పాస్బుక్ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు డిఎం చేయండి, లేదంటే వాట్సాప్ చేసినా కూడా పర్లేదు. సో నేను చెప్తా, మీకైతే ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే షేర్ చేస్తా. సో ఇలాంటి ఏదైనా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఈ డిస్ప్లే నెంబర్కి, డిస్క్రిప్షన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. So this is what I would like to share with you guys. Thank you for watching. So thank you for your support. Will meet in the next video. Until then, bye bye guys.